మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు సోమవారం రోజు గుమ్మం బయట దీనిని వెలిగిస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. మీకు ఉండే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోయి మీరు ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుందని పెద్దలు అంటూ ఉన్నారు. మరి సోమవారం గుమ్మం బయట ఏమి వెలిగించి కాల్చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు విధిరాత గురించి ఒక చిన్న కథను ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇంద్రుని భార్య ఇంద్రాణి ఒక చిలుకను పెంచుతూ ఎంతో ప్రేమగా చూసుకునేది. ఒకరోజు ఆ చిలుకకు జబ్బు చేసింది. దిగులు పడి చిలుకను వైద్యుడికి చూపించింది. ఆ వైద్యుడు ఇక చిలుక బ్రతకటం కష్టం అని చెప్పాడు. ఆ మాట విన్న ఇంద్రాణి పరుగు పరుగున ఇంద్రుని వద్దకు వెళ్ళింది. మీరేం చేస్తారో నాకు తెలియదు, నా చిలుకను బ్రతికించండి, లేదంటే నేను చచ్చిపోతాను అని కన్నీరు పెట్టుకుంటుంది. దానికి ఇంద్రుడు, దీనికే ఇంత ఏడవటం ఎందుకు, అందరి తలరాతలు రాసేది బ్రహ్మ కదా, నేను వెళ్ళి ప్రార్థిస్తాను, నువ్వేం దిగులు పడకు అని బ్రహ్మ దగ్గరకు ఇంద్రుడు వెళ్ళాడు. ఇంద్రుని ద్వారా విషయం తెలుసుకున్న బ్రహ్మ, నేను తలరాతలు మాత్రమే వ్రాస్తాను, దాన్ని అమలు చేసేది మహావిష్ణువు, కావున మనం విష్ణువు దగ్గరకు వెళ్దాం పద అంటూ బయలుదేరారు. వీరు రాకను గమనించిన విష్ణువు వారిని ఆహ్వానించి విషయం తెలుసుకున్నారు. నిజమే, ప్రాణాలు కాపాడేవాణ్ణి నేనే, కానీ చిలుక ప్రాణం చివరి దశలో ఉంది, మళ్ళీ ఊపిరి పొయ్యాలంటే శివునికే సాధ్యం, మనం ముగ్గురం శివుణ్ణి ప్రార్థిద్దాం పదండి అన్నారు. అలా ముగ్గురు శివుని దగ్గరకు వెళ్ళి విషయం చెప్పారు. శివుడు ఇలా అన్నారు, ఆయుష్ పోసేది నేనే, కానీ ప్రాణం తీసే పని యమధర్మరాజుకు అప్పచెప్పాను. మనం వెళ్ళి యమధర్మరాజును అడుగుదాం పదండి అంటూ అందరూ బయలుదేరారు. ఇంద్ర, బ్రహ్మ, విష్ణువు, శివుడు అందరూ కూడా యమలోకానికి రావటం చూసిన యముడు వారిని సాదరంగా ఆహ్వానించి విషయం తెలుసుకున్నాడు. అయ్యో, అదేమి పెద్ద పని కాదు. మామూలుగా చావుకు దగ్గరగా ఉన్న వారి పేర్లను వారు ఎలా చనిపోతారు అన్నది ఒక ఆకు మీద వ్రాసి ఒక గదిలో వేలాడతీస్తాము. ఏ ఆకు రాలి కింద పడుతుందో వారు ఆయా సమయాలలో చనిపోతారు. పదండి, వెళ్ళి ఆ ఆకును తొలగించి చిలుకను కాపాడుదాం అని అన్నాడు. యముడు, ఇంద్ర, బ్రహ్మ, విష్ణువు, శివుడు ఆ గదిలోనికి వెళ్ళగానే ఒక ఆకు రాలి పడింది. ఆ ఆకు ఎవరిదో అని అందులో ఏమి రాసుందో చూద్దామని ఆకును తీసి చూడగా ఆ ఆకుపై చిలుక మరణానికి కారణం ఇలా వ్రాసి ఉంది.
ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు, విష్ణువు, యమధర్మరాజు ఒకేసారి వస్తారో అప్పుడు చిలుక మరణిస్తుంది అని వ్రాసి ఉంది. ఇదే విధి. విధిని ఎవ్వరూ తప్పించలేరు. ఇక వీడియోలోకి వస్తే శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. అంటే ఈ సృష్టిలో జరిగే ఏ చర్య అయినా శివుని ఆజ్ఞతోనే నడుస్తుంది. ఎనిమిది దిక్కులకు నవగ్రహాలకు అధిపతి అయిన శివుడి కరుణ ఉంటే ఎలాంటి గ్రహదోషాలైనా తొలగిపోతాయట. ఆ పరమేశ్వరునికి సోమవారం అంటే చాలా ఇష్టం. హిందూ మతం ప్రకారం వారంలోని ఏడు రోజులు ఏదో ఒక దేవతలకు అంకితం. ఇందులో సోమవారం అంటే శివుడికి అంకితమైన రోజు. సోమవారం నాడు విధి విధానాలతో భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే మహాశివుడి కటాక్షం లభిస్తుందంటారు. కోరిన కోరికలు నెరవేరుతాయి. కేవలం ఓ చెంబు నీళ్లు, స్వచ్ఛమైన భక్తి చాలంటారు జ్యోతిష్య పండితులు. సోమవారం వ్రత ఉపవాసంతో పాటు కొన్ని పద్ధతులు పాటిస్తే శివుడి అనుగ్రహం కలిగి అన్ని కష్టాలు దూరమవుతాయి. దాంతోపాటు ఇల్లంతా ధనధాన్యాలతో నిండిపోతుంది. సోమవారం నాడు కొన్ని ప్రత్యేకమైన పద్ధతులు ఆచరిస్తే శివుడు ప్రసన్నుడై భక్తుల అన్ని కోరికలు నెరవేరుస్తాడని పండితులు చెప్తూ ఉన్నారు. శివుడి కటాక్షం కోసం ఎలాంటి పద్ధతులు ఆచరించాలో తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారానికి ప్రత్యేక మహత్యము ఉంది. ఒకవేళ వారంలోని మొదటి రోజు ప్రారంభం శివుడి పూజతో జరిగితే వారమంతా భక్తులపై ఏ విధమైన కష్టం రాదని నమ్మకం. సోమవారము ఉదయం స్నానం చేసిన తరువాత శివుడిని పూజించాలి. పూజ సమయంలో శివలింగంపై గంగాజలం సమర్పించాలి. ఆ తర్వాత నెయ్యితో దీపం వెలిగించాలి. చందనము బొట్టు పెట్టాలి. శివుడి పూజా సమయంలో శివ చాలీసా, శివాష్టకము పఠించాలి. దీనివల్ల భక్తుల కష్టాలు, ఇబ్బందులు అన్నీ దూరమవుతాయి. అన్ని కోరికలు త్వరగా పూర్తవుతాయి. శివుడు ప్రసన్నుడై భక్తులపై వరాలు కురిపిస్తాడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్లిలో ఏ విధమైన సమస్యలు ఎదుర్కోవలసి వస్తున్నా సోమవారం రోజు శివాలయంలో గౌరీ శంకరుడికి రుద్రాక్ష సమర్పించాలి. ఇలా చేయటం వల్ల ఆ వ్యక్తి కష్టాలన్నీ దూరమవుతాయి, ధనవర్షం కురుస్తుంది. చాలామంది వివిధ రకాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ధన సమస్యలు, ఆర్థికంగా ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, నరదృష్టి వలన సమస్యలు, ఇలా అనేక రకాల ఇబ్బందులు అనుభవిస్తూ ఉంటారు. మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే సోమవారం ఇంట్లో ఉండే వస్తువులతో ఒక చిన్న పరిహారం చేయండి. ఏమీ లేదు, గుమ్మం బయట ఈ వస్తువులను వెలిగించండి. వ్యాపారం చేసే చోట కూడా బయట దీనిని వెలిగించవచ్చు. చాలా మేలు జరుగుతుంది.
ఇంటి దగ్గర లేదా షాపు దగ్గర ఎక్కడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారానికి పెద్దగా డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం కూడా లేదు. అన్నీ ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈ పరిహారం చేస్తాము. అసలు ఈ పరిహారానికి ఏం కావాలంటే పదకొండు మెంతులు, రెండు లవంగాలు కావాలి. రెండు లవంగాలకు పువ్వు ఉండాలి. ఇక మెంతులు కూడా అందరి ఇళ్లలో ఉంటాయి. మెంతులు లవంగాలు అద్భుతంగా మీ జీవితాన్ని మార్చేస్తాయి. వీటితో పాటు మూడు కర్పూర బిళ్ళలు తీసుకోండి. ఎందుకంటే వీటిని కాల్చాలి కాబట్టి ఖచ్చితంగా కర్పూరం కావాలి. దానికి తోడు ఒక వైట్ పేపర్ కావాలి. అయితే ఈ పరిహారాన్ని చీకటి పడుతున్న సమయంలో అంటే సాయంత్రం ఐదు నుండి ఏడు గంటల మధ్యలో చేయాలి. ఏం చేయాలంటే ముందుగా లవంగాలు, మెంతులు, కర్పూరం తీసుకుని కుడి చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకుని తల చుట్టూ ఏడు సార్లు తిప్పండి. పదకొండు మెంతులు, రెండు లవంగాలు, మూడు కర్పూర బిళ్ళలు చేతిలో పట్టుకుని అన్ని బాధలు తొలగిపోవాలని, అన్ని ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలి, కష్టాలనేవి రాకూడదు అని సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకున్నాక మీ తల చుట్టూ ఏడు సార్లు లెక్క పెట్టుకుంటూ తిప్పండి. అలా తిప్పిన తర్వాత వీటన్నిటినీ కూడా అంటే మెంతులను, లవంగాలను, కర్పూరాన్ని తెల్లటి కాగితంలో వేసి గుమ్మం బయటకు వచ్చేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా ఇంట్లో చేసుకొని ఆ తర్వాత బయటకు వచ్చి గుమ్మం బయట పేపర్ను, కర్పూరాన్ని వెలిగించి అవన్నీ కాలిపోయే వరకు ఉండాలి. ఇంటి గుమ్మం బయట ఎడమ పక్క లేదా కుడి పక్క ఎక్కడైనా సరే వీటిని కాల్చేయవచ్చు. ఇలా చేయటం వలన మనలో మనకు తెలియకుండా నకారాత్మక శక్తులు, దుష్టశక్తులు బయటకు వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోతేనే మన జీవితం బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటి బయటే వీటిని వెలిగించాలి, ఇంట్లో వెలిగించవద్దు. ఒకవేళ బాల్కనీ ఉంటే బాల్కనీలో వెలిగించండి, గుమ్మం బయట వెలిగించవచ్చు. ఒక్కసారి చేసుకుంటే ఫలితం వచ్చేస్తుందని చెప్పలేము, కానీ ఒకటికి నాలుగు సార్లు ప్రయత్నించండి, ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇది చాలా చిన్న ఉపాయం, ఈజీగా చేసుకోవచ్చు కనుక కనీసం ఒక ఐదు సోమవారాలు చేయండి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కోరుకున్నవి కొనుక్కోవాలంటే సోమవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం చేయండి. మొత్తం పదకొండు సోమవారాల పాటు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ధన సంపాదన పెరుగుతుంది, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మరి ఏం చెయ్యాలి అంటే సోమవారం రోజు ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేయండి. ఆ తర్వాత ఇంట్లో పూజ గదిలో శివుడి ఫోటో ఏర్పాటు చేసుకుని గంధంతో బొట్లు పెట్టి బిల్వదళాలు సమర్పించండి. ఇప్పుడు ఎనిమిది మిరియాలను శివుడి ఫోటో ముందు ఉంచి ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇప్పుడు మీకు ఏ కోరిక ఉందో ఆ కోరికను ప్రశాంతంగా శివయ్యకు చెప్పుకోండి. కష్టాలు తీరాలని, బంగారం కొనుక్కోవాలని, ఇల్లు కొనుక్కోవాలని, స్థలం కొనుక్కోవాలని ఇలా ఎలాంటి కోరికలు ఉన్నా సరే ఆ కోరికను విన్నవించుకోండి. అలాగే శివుడి దగ్గర దీపారాధన చేయండి. చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. పూజంతా పూర్తయిపోయిన తర్వాత ఎనిమిది మిరియాలను అలాగే శివుడి దగ్గర వదిలివేయండి. ఇలా వదిలివేయటం వలన ఆ మిరియాలకు మీ కోరికను నెరవేర్చే శక్తి అనేది వస్తుంది. మళ్ళీ రాత్రి పడుకునే ముందు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కుని పూజ గదిలోనికి వెళ్ళి శివుడి దగ్గర ఉంచిన మిరియాలను తీయండి. ఇప్పుడు ఒక గిన్నెలో, అంటే స్టీల్ గిన్నెలో కానీ లేదా రాగి గిన్నెలో కానీ నిండుగా నీళ్లు పోయండి. ఈ నీటిలో ఎనిమిది మిరియాలను వేసేయండి. ఇలా మిరియాలు వేసిన గిన్నెను మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ తలవైపు పెట్టుకుని మీరు నిద్రపోండి. మరునాడు ఉదయం లేవగానే ఈ గిన్నెలోని నీటిలో మీ ముఖాన్ని చూసుకుని మీ కోరికను మరొక్కసారి చెప్పుకుని ఆ తర్వాత నీటిని మిరియాలను చెట్టు మొదట్లో పడేయండి. ఇలా చేయటం వలన మీ ఒంట్లోని చెడు అంతా కూడా పోతుంది. మీ కష్టాలన్నీ కూడా పోతాయి. మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా సరే నెరవేరుతుంది. ఆడవారైనా మగవారైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. బంగారం కొనుక్కోవాలని కోరిక ఉన్న ఆడవారు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా బంగారం కొనే స్తోమత వస్తుంది. మొత్తం పదకొండు సోమవారాల పాటు ఈ పరిహారం చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా మీ కోరిక నెరవేరుతుంది. నమ్మకంతో చేయండి, తప్పక మంచి ఫలితాలు చూస్తారు. కనుక మీరు కూడా రేపు సోమవారం మిరియాలతో ఈ పరిహారం చేసి మీ కష్టాలను తొలగించుకొని కోరికలు నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.